Hi friends, welcome to Thanu cooking. ఈరోజు మనము ఆరోగ్యానికి మేలు చేసే వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ ప్లస్ తర్వాత దాన్ని తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్: కారం, 2 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, మెంతెలు చిటికెడు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక పేనం పెట్టుకొని అందులోకి ఆవాలు, మెంతులు మంచిగా రంగు మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి పచ్చి వేస్తే స్మెల్ వస్తుందన్నమాట. ఆవాల స్మెల్ కానీ మెంతి స్మెల్. కొంచెం ఫ్రై చేసుకుంటే స్మెల్ రాదు, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకనేసి వేయించుకోవాలి. నేను 2 తెల్లవాయలకి చెప్తున్నాను ఇవి ఇంగ్రీడియంట్స్. ఇది నెల సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, అస్సలు చెడిపోదు. ఇప్పుడు ముందుగా జీలకర్రని వేసుకోవాలి, వేయించుకోకూడదు, అలాగే పచ్చిది వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, మెంతులు వేయించినవి వేసేసుకొని మంచిగా పౌడర్ అయ్యేంత వరకు మంచిగా ఇలా రోల్లో రుబ్బేసుకోవాలి. ఇది మిక్సీ పట్టే కంటే కూడా ఇట్లా రోట్లో దంచుకుంటే మనకి రుచి బాగా ఉంటుంది. చూడండి, వేడి మీద దంచేసాం కదా, మెత్తగా అయిపోయింది పొడి. ఇప్పుడు నేను తీసుకున్న 2 వెల్లుల్లి రెబ్బలకు 4 స్పూన్ల కారం పొడి పట్టింది. ఆరోగ్యానికి చాలా మంచిది. వారంలో 2-3 సార్లు తిన్నామంటే మనకి హెల్తీగా ఉంటారు. రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా ఒక్కోసారి దంచేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్ లేకపోతే మిక్సీకైనా వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ కంటే కూడా ఇట్లా రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచేసుకుందాం.
మనకి తెల్లవాయి ఎక్కువ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కచ్చాపచ్చాగా ఉన్నా కానీ ఏం కాదు, బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో అన్నం తినేటప్పుడు అట్లా తగులుతూ ఉంటుంది పంటి కింద, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వారంలో ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడు పప్పు రసము ఇలా కాకోకుండా మనకి ఎప్పుడైనా కారం తినాలనిపించినప్పుడు కారం కారంగా, లేదంటే జ్వరం వచ్చినప్పుడు మనకి ఏం తినాలనిపించదు. ఆ టైంలో ఇలా వెల్లుల్లి కారం చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. నోరు కూడా చప్పబడిపోయి ఉంటుంది కదా వాళ్ళకి, ఇలా నోటికి కారం తగలడం వల్ల చాలా బాగుంటుంది. ఒక ముద్ద తినేవాళ్ళు ఇంకొక రెండు ముద్దలు ఎక్కువ తింటారు. ఇది ఎక్కువగా పల్లెల్లో చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఎవరు చేసుకోవడం లేదు కదా ఈ జనరేషన్లో. పాత జనరేషన్ వాళ్ళైతే 19s kids వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. తెల్లవాయి కారంని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాణీలో ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసుకొని, నూనె మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే నిల్వ ఉండాలనేసి నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను ఆయిల్ని. ఇది ఒక గాజు సీసాలో వేసి పెట్టుకున్న తర్వాత తర్వాత వేసి చల్లగా అయిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసి పెట్టుకోండి. మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, అస్సలు చెడిపోదు, స్మెల్ కూడా రాదు. తెల్లవాయలు, ఆవాలు, జీలకర్ర, 2 ఒట్టిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత తెల్లవాయి కొద్దిగా వేగింది కదా, కొంచెం కలర్ వచ్చేంతకు వేయించుకొని 2-3 ఒట్టిమిరపకాయలు వేసేసి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇందులో ఇవి చిటపట్లాడాయి కదా, తెల్లవాయి కూడా మంచి రంగు వచ్చింది. కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం వెల్లుల్లి కారాన్ని వేసేసుకుందాము. చూడండి, మంచిగా కలిసిపోయింది కదా. మీ దగ్గర గాజు సీసా ఉంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పైన కొద్దిగా వెల్లుల్లి రెంబలు వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసాను. అవి కొద్దిగా ఒక 2-3 రోజుల తర్వాత ఊరిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ, నోరు కొద్దిమందికి తిని తిని నోరు చప్పబడిపోయి ఉంటుంది. అట్లా వాళ్ళు తిన్నా కూడా ఏదైనా కారం కారం తినాలనిపించినప్పుడు ఇలా 2 సెకండ్స్లో మనం చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ వెల్లుల్లి కారము దానికి స్టఫింగ్కి పక్కన ఆనియన్స్ వేసుకొని తింటే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. జ్వరం వచ్చిన వాళ్ళకి, హెల్త్ బాగాలేకున్న వాళ్ళకి పెడితే మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా డెలివరీ అయిన వాళ్ళు కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుంది.
తిను తిను.
తెలవై కారం తినడం వల్ల తల్లులున్న పిల్లలకి, పిల్లలున్న తల్లులకి పాలు కూడా బాగా పడతాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. Please subscribe.